నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. 10 ఎకరాల్లో వరి సాగు చేస్తున్న రైతు గోపరి అశోక్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని నార్లాపూర్ గ్రామంలో మనమున్నాం. వారు పండించిన సన్న రకం వరి ధాన్యం ఇక్కడ కుప్పగా పోసుకున్నారు. పక్కన ఇంకో కుప్ప కూడా కొంత మిగిలి ఉంది, అది దొడ్డు రకం వరి. మొత్తం మన ఎదురుగా ఉన్న భూమిలో వీళ్ళు 10 ఎకరాల్లో వరి సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ సన్న రకం మాత్రం యాసంగి సీజన్లో కేవలం అర ఎకరం భూమిలోనే వేసుకున్నారు. ఎందుకు అర ఎకరం భూమిలోనే వేసుకున్నారు, ఏ రకమైన విత్తనం ఇది, ఎంత దిగుబడి వాళ్ళకు వస్తుందని, అంటే ఇప్పుడు ఆల్రెడీ కోసి చూసుకుంటున్నారు కాబట్టి ఎన్ని బాక్సులు అంటే హార్వెస్టర్ బాక్సులు ఎన్ని అయ్యాయి, ఎన్ని బస్తాల ధాన్యం దిగుబడి వచ్చిందనే విషయాన్ని, అదేవిధంగా దొడ్డు రకంలో కూడా 2-3 రకాల సీడ్ వేసుకున్నామని చెప్తున్నారు. ఎందుకు ఆ విధంగా వేసుకున్నారు అనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి సాగు అనుభవాన్ని అంతా కూడా అడుగుదాము. నమస్కారం.
నమస్కారం సార్.
మీరు ఎన్నాళ్ళుగా వ్యవసాయం చేస్తున్నారు?
నేను గత 8 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్లోకి వచ్చిన సార్.
అంటే ఈ కోళ్ళ ఫారం మీదేనా?
కోళ్ళ ఫారం మాదే. అంటే మేము ఆవుల షెడ్ అని పెట్టినాము.
కోళ్ళు ఫామ్ వేసుకుంటారు?
అయితే ఆవులు మా వేరే వాళ్ళు పెట్టేసరికి అవి చనిపోయినాయి.
అయ్యో,
చనిపోయేసరికి అది ఇక మేము భయపడి ఆ మెయింటెనెన్స్ కోసం అని ఇబ్బంది అవుతుందని, మెయింటెనెన్స్ సరిగా లేక, వాళ్ళు లేబర్ సరిగా మెయింటైన్ చేయక, వాళ్ళు మాయి కావు సార్, వేరే వాళ్ళు చనిపోతే మేము కన్స్ట్రక్షన్లోనే ఆపేసినాం దాన్ని.
ఎందుకు చనిపోయినాయి? అంటే మీయే ఆవులు? ఓహోహో, మీరు పెట్టకముందే వేరే వాళ్ళ ఆవులు చనిపోతున్నాయని చెప్పేసి ఆపేసి దీన్ని కోళ్ళ ఫారం లాగా మార్చుకున్నారు.
ఇక పెట్టకు చనిపోతే ఆపేసినాం. కోళ్ళ ఫారంలాగా చేసినాం. ఇక ఊరు దగ్గర అయిపోయింది, స్మెల్ వస్తుందని దాన్ని అక్కడికే స్టాప్ చేసినాం.
కోళ్ళ ఫారం కూడా వేసుకోవట్లేరు.
ఏది ఇవ్వట్లేదు, అగ్రికల్చర్కి యూజ్ చేసుకుంటున్నాం.
ఇంకేమైనా పంట పండిన దాని కింద పోసుకోవడము, పనిముట్లు ఉంటే అట్లా పెట్టుకోవడం,
నెక్స్ట్ ఇయర్ నుంచి నాటుకోళ్ళు పెంచుకుందామని చూస్తున్నా.
నాటుకోళ్ళు పెంచడం.
నాటుకోళ్ళకు యూజ్ చేద్దామని చూస్తున్నా సార్. ఇప్పుడు అయితే అగ్రికల్చర్ యూజ్ చేసుకుంటున్నా.
ఓకే, ఈ వరి ఎన్ని ఎకరాలలో పండిస్తారు మీరు?
ఇప్పుడు మొత్తం 10 ఎకరాలు నాది వరి ధాన్యం సార్.
10 ఎకరాలు. ఇదా ఇక్కడ ఉన్నదా మొత్తం, ఇంకెక్కడైనా వేరే చోట ఉన్నదా?
10 మొత్తం ఇదంతా ఇవి కంప్లీట్ ఒక్క దగ్గరనే బిట్టు సార్ నాది.
ఇది మొత్తం ఒకటే.
ఒక దగ్గరనే బిట్టు. మాకు చెరువు పార్కం ఉన్నది, ప్లస్ నాకు బోరు.
ఈ చెరువు కట్టైనా ఇది?
ఈ చెరువు మాకు కేసీఆర్ తీసుకొచ్చిన వాటర్ వల్ల మాకు కొండపోచమ్మ నుంచి డైరెక్ట్ మా చెరువులోకి వస్తే వాటరు.
ఆహాహా.
ఆ వాటర్ తోటి మాకు మొత్తం ల్యాండ్ మొత్తం పారుతుంది. నల్లరేగడి భూమి, మొత్తం నల్లరేగడి భూమి.
నల్లరేగడి భూమి.
మా బోరు ఒకటే బోరు, కానీ ఆ చెరువులకైనా వచ్చే వాటర్ తోటి మా బోరు అది మొత్తం 10 ఎకర్స్ వారేస్తుంది సార్.
ఓన్లీ వరేనా ఇంకా వేరే ఏమైనా వేస్తారు?
ఓన్లీ వరి వేసాం సార్, వేరే అంటే 2 పంటలు వరి వేసాం.
రెండు పంటలు కూడా, వానాకాలము, యాసంగి, ఖరీఫ్, రబీ.
ఎందుకంటే భూమి సహకరించింది మాకు. నల్లరేగడి కదా, అది ఎండి దున్ని చేసేసరికి క్రాఫ్ట్కు అనుకూలించేది.
అదే కాబట్టి వరి ఒకటే వేస్తారు.
అందుకని వరి ఒక్కటే వేసాం సార్.
ఈ సంవత్సరము ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు యాసంగిలో?
మొత్తం 10 ఎకర్స్ వేసిన.
10 ఎకరాలు.
10 ఎకర్స్లో ఇది ఒక హాఫ్ ఎకరు Luminara Company వాళ్ళది Ankuram Dhara అనేది ఇది ఒక సీడ్ ఇచ్చింది మాకు.
ఏది సన్న రకం అర ఎకరమే వేసిండ్రా?
సన్న రకము అర ఎకరమే శాంపిల్ కోసం వేసిన. ఈసారి మొత్తము Q9 Q6 అని ఆ కంపెనీ వేసిన.
మిగిలిన 9.5 ఎకరాలు? ఆహా, దొడ్డు రకం అవన్నీ.
ఆ దొడ్డు రకం సార్, అవి ఓన్లీ సన్న రకము.
ఇది ఓన్లీ సన్న రకం మాత్రము.
ఒక హాఫ్ ఎకర్ వేసుకుని ఎట్లుంటుంది దీని రిజల్ట్ ఎట్లుంటుంది చూసిన తర్వాత వర్షాకాలానికి ఒక 5 ఎకర్స్ సన్నది, 5 ఎకర్స్ దొడ్డు వేద్దామని ఆలోచనతోటి దీని రిజల్ట్ ఎట్లుంటుందో చూద్దామని వాళ్ళు డెమో పీస్ లాగా నాకు ఒక అర్ధ ఎకర్కి ఇచ్చారు సార్.
ఏది Ankuram Dhara.
Ankuram Dhara Luminara Company వాళ్ళది అంకురం ధార అనేది వేస్తే బాగానే వచ్చింది, దిగుబడి కూడా బాగానే వచ్చింది.
ఇప్పుడు ఈ అరెకరం ఉంటుందా? అరెకరం కంటే ఎక్కువ ఏమైనా ఉంటుందా? ఈ
కొద్దిగా తక్కువనే ఉంటుంది సార్, అది అరెకరం తక్కువనే ఉంటుంది. నాకు దగ్గర దగ్గర ఒక డబ్బా మీద డబ్బా పావు వెళ్ళింది సార్, డబ్బా మీద వెళ్ళింది.
డబ్బా మీద వెళ్ళిందా?
ఫుల్ డబ్బా నిండాక మళ్ళీ ఇంకో డబ్బా సగానికి కొంచెం ఎక్కువనే వెళ్ళింది అన్నట్టు. బాగానే వచ్చింది.
ఏది హార్వెస్టర్ తోటి పంపించారా?
హార్వెస్టర్ డబ్బు ఉంటుంది కదా సార్, దాంతో అయితే ఒక డబ్బాకి వచ్చేసి మనకు 10 క్వింటాలు 11 క్వింటాలు వెళ్తాయి దగ్గర దగ్గర. పెద్దగా ఉన్న డబ్బా అది. ఇక చిన్న డబ్బా కాబట్టి మనకు దగ్గర దగ్గర 15-16 క్వింటాల దాకా అవుతాయి ఇవన్నీ.
ఇవన్నీ ఏది ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి?
హాఫ్
ఆరబోసి ఎందుకు ఎన్ని రోజులు ఆరబోసినది? డైరెక్ట్ అమ్మరా మీరు పచ్చివి?
ఏ లేదు సార్, ఇది మాకు ఇక ఇంటి కోసం చూద్దాం ఈ టేస్ట్ ఎట్లుంటుంది, మరి వర్షాకాలం కూడా చేస్తే దాని మీదనే ఇప్పుడు గవర్నమెంట్ కూడా మద్దతు ధర ఇస్తుంది కదా, దానికి 5 ఎకరాలు అది పెట్టి 5 ఎకరాలు దొడ్డు రకం పెడదామని ఇప్పుడు శాంపిల్ కోసం వేస్తారు సార్, వర్షాకాలం కోసం అని ఇప్పుడు వేసుకున్నాం.
సన్న రకాలు కదా. ఇప్పుడు అంటే ఒక ఎకరంలో వేసుకుంటే ఎంత దిగుబడి వస్తుందని అనిపించింది మీకు ఇది?
ఇప్పుడు దగ్గర దగ్గర అంటే మనకు 36 దాకా వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే గుల్ల మాత్రం నా స్వయంగా చూసినా ఇంత ఇంత పువ్వు లావుగా వచ్చింది, 300 చిల్లర ఉన్నాయి సార్ గింజలు అయితే బాగానే ఉన్నాయి, బాగానే వచ్చింది. నాకు క్రాఫ్ కూడా బాగానే అనిపించింది. నేను భూమా కంకి బాగా వచ్చింది.
గెల మంచిగా వచ్చిందా? కంకు వరి
దీనికి నేను భూమాక్సిన్ కూడా అప్లై చేసిన సార్.
ఏ భూమాగ్జిన్ కొట్టారా?
భూమాక్సిన్ గంగోత్రి వాళ్ళ అమూల్య పొటాష్ అనేది అది లాస్ట్ మూమెంట్లో అమూల్య పొటాష్ ప్లస్ భూమాక్సిన్ కూడా అప్లై చేసుకుంటే, భూమాక్సిన్ అనేది మనకు యూరియా
ఎన్నిసార్లు కొట్టుకున్నారు అట్లా యూరియాలో కలిపి?
చల్లినప్పుడల్లా బస్తాకు ఒకటి చల్లుకున్నాం సార్. 2 ఎకరాలకు 1 లీటర్ బాటిల్ చొప్పున వాడుకున్నాం. వాళ్ళే షాప్ వాళ్ళే చెప్పిన గత 3 సంవత్సరాలుగా నేను అదే భూమాక్సిన్ వాడుతున్నా, బాగానే ఉంది, రిజల్ట్ కూడా బాగానే ఉంది. అమూల్య పొటాష్ కూడా నేను లాస్ట్ మూమెంట్లో పుట్టకొచ్చే దశలో అమూల్య పొటాష్ కూడా వాడుతున్నా, బాగానే వస్తుంది. ఇప్పుడు అదని నేను మర్చిపోతున్నాను, ప్రతిసారి వాళ్ళ దగ్గరికి పోయి తీసుకొచ్చుకుంటున్నా, బాగానే కదా.
ఎక్కడ తెచ్చుకుంటారు?
నేను రామాయంపేట అన్నదాత రైతు సేవా కేంద్రం వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకుంటాను సార్.
రామాయంపేటలో తెచ్చుకుంటారు, దగ్గరే ఉన్నాడు మీకు 10 కిలోమీటర్లు.
రామాయంపేట దగ్గరనే సార్, 17 కిలోమీటర్ల వరకు వస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఈ అర ఎకరంలో వేసుకున్నారు కదా, ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లనే ప్రతిసారి కూడా మీరు ఇట్లా అర ఎకరము ఇట్లా కొత్త విత్తనం ఏదైనా వస్తే అర ఎకరమే వేసుకొని చూసి చేస్తారా, లేదు డైరెక్ట్ తీసుకొచ్చి 5-6 ఎకరాలు వేస్తారా?
ఖచ్చితంగా అది దొడ్డు రకమైన సన్న రకమైన ఒక హాఫ్ ఏకర్లో టెస్టింగ్ చేసుకున్నాకనే నేను నెక్స్ట్ మొత్తం పంటకు విస్తరిస్తాను సార్ అన్ని అంత ల్యాండ్కు. ఎందుకంటే చూసుకుంటా సార్, ప్రతి సీడు నాకు వాళ్ళే ఇస్తారు, ప్రతిసారి వాళ్ళే ఇస్తారు సీడ్ కూడా.
అంత ఎంతో కొంత వేసుకొని చూసుకుంటారు ముందు.
ఒక హాఫ్ ఏకర్ టెస్టింగ్ చేసుకున్న తర్వాత నేను వర్షాకాలానికి ఎక్కువ పెంచుతా. ఇప్పటివరకు అయితే వాళ్ళు ఇచ్చిన వరకు అయితే అన్ని సీడ్లు కూడా బాగానే ఉన్నాయి. Q9 Q6 కూడా ఇప్పుడు దొడ్డు రకం అది Q9 Q6, ఇది లూమినారా అంకురం.
ఏది దొడ్డు రకంలో? అవి ఎంత పండినాయి మరి?
అవి మనకు 38 39 దాకా వచ్చినాయి సార్. ఇప్పుడు నేను 39 ఎకరాకి 38 నుంచి 39 దాకా వచ్చింది అప్రాక్సిమేట్లీ నాకు చూసుకున్నా.
అంటే క్వింటాలు చెప్తున్నారా?
ఇప్పుడు మొన్న సీజన్లో నాకు 9.5 ఎకరాలు వేసిన.
9.5 ఎకరాలు వేసిరని అన్నారు. మొత్తం ఎంత పంట వచ్చింది మీకు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే 360 క్వింటాళ్ళు నిండింది.
360 క్వింటాళ్ళు 9.5 ఎకరాలలో.
365 అవుతాయి.
ఇప్పుడు అది అక్కడ కొంత మిగిలింది కదా అది.
ఇంకున్నది సార్ అది. ఇంకా ఇంకొక 10 క్వింటాల్ అవుతున్నది, 10-15 క్వింటాల్ అవుతున్నది సార్. అది
అంటే 370 క్వింటాళ్ళు. అంటే మాయిశ్చర్ తీసినాకనేనా బరువు?
అంత దాకా వస్తుంది. మ్యాచ్ మొత్తం మ్యాచర్ తీసిన తర్వాతనే ఆడినాకనే పని ఎంత మ్యాచర్ అంటే 13 నుంచి 14 మ్యాచర్ తీసిన తర్వాత ఐకేపీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సార్.
అంటే ఆరినాకనే.
ఎండిన తర్వాత మ్యాచర్ తీసిన తర్వాత వాళ్ళు కాంట పెడతారు. అది 40 kg bags కాడికి వాళ్ళు పెడతారు. ఇక దాని మీకని మనం 360 కాడికి ఇప్పుడు ప్రజెంట్కి వెళ్ళింది.
డబ్బులు పడినాయా మీకు?
డబ్బులు పడలేదు సార్, ఇంకా ఓటీపీ ప్రాసెస్లో ఉంది.
ఇంకా వాళ్ళే.
ఇప్పుడు పేపర్స్ ఇచ్చేసిన, నిన్ననే ఇచ్చేసిన అకౌంట్ పేపర్స్ అవన్నీ ఇచ్చేసిన.
ఆహాహా. అకౌంట్ పేపర్లు.
ఇక రేపు ఎల్లుండి అట్లా అవుతుండదు సార్.
సో అట్లా మంచి దిగుబడి తీసినారు.
బాగా వచ్చింది సార్.
అంటే మరి ఎన్నిసార్లు ఎరువులు వేస్తారు, ఎన్నిసార్లు మందులు కొడతారు మీరు మొత్తము?
నేను కంప్లీట్గా 3 సార్లు మందు వేస్తాను సార్. ఫస్ట్ దున్నేటప్పుడు, నాట వేసేటప్పుడు దున్నేటప్పుడు మనకు 20-20 వేస్తా. ప్లస్ జింక్ అనేది కొంచెం అప్లై చేసుకోండి సార్. ప్రతి ఏంటంటే ల్యాండ్ అనేది ఒక్క తీరుగు ఉండదు కదా, ఒక్కో దగ్గర సౌడు అనేది లోపం ఉంటుంది కాబట్టి అది నేను ఒక పంటకు ఫస్ట్ నేను అగ్రికల్చర్కి వచ్చినప్పుడు నా భూమి వాతావరణం చూసుకున్నా, ఎక్కడ ఏ భూమి సెట్ అవుతుంది, జింకు లోపం ఉంది అని అబ్జర్వ్ చేసి దాని ప్రకారం నేను ఫెర్టిలైజర్ వాళ్ళకి చెప్తే వాళ్ళు నాకు సజెస్ట్ చేసిర్రు.
అవునవును, ఒక జింకు లోపం ఉండొచ్చు.
ఇక కొంచెం జింక్ ఎక్కడైతే లోపం ఉందో అక్కడ నువ్వు జింక్ అనేది యూజ్ చేసుకుంటే నేను కంప్లీట్గా అంతటా యూజ్ చేస్తున్నా.
అదే
ప్లస్ వర్షాకాలానికి వచ్చినప్పుడు పెద్దజాన్ము కూడా అలుక్కుంటున్నా. పెద్దజాన్ము వల్ల నాకు చాలా గ్రోత్, దాన్ని వర్షాకాలం వస్తుంది దాని రిజల్ట్, దాని మళ్ళీ యాసంగి కూడా నాకు లాగా వస్తుంది.
జనుములు చల్లుకొని దున్నేస్తున్నారు. అంటే ఇప్పుడు వేసుకున్నారా ఈ ఎండాకాలంలో వేసిందా?
ఇప్పుడు ఇవ్వలేదు సార్, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ 2-3 రోజులలో ఎల్లిగడ్డ దున్నేసి ఇంకా సీడ్ రాలేదట.
ఆహాహా.
రాగానే మాకు అగ్రికల్చర్ వాళ్ళు చెప్తారు ఎక్కడ సీడ్ అవైలబుల్గా ఉంది అక్కడ పోయి తీసుకొచ్చుకుంటాం. ఒక 4 బ్యాగులు తీసుకొచ్చుకుంటే 10 ఎకరాలు సరిపోతుంది.
అట్లా జనుములు వేసుకొని మొత్తం 10 ఎకరాలకు వేసుకుంటారా?
జన్మ వేసుకుంటారు 10 ఎకరాలకి వేస్తారు కంప్లీట్గా.
ప్రతి సంవత్సరం వేస్తారా, ఒక సంవత్సరం వదిలిపెట్టి?
ప్రతిసారి వర్షాకాలానికి వేస్తారు. ఆ వర్షాకాలంకి వేస్తే నాకు యాసంగి కూడా దాని రిజల్ట్ వస్తుంది.
ప్రతి సంవత్సరం వర్షాకాలం దాని బలం అనేది యాసంగి కూడా వస్తుంది.
నా ఏ పోదు ఇక భూమిలో కలిసిపోతుంది కదా సార్, తొందరగా కుళ్ళిపోయే గుణం ఉంటుంది దానికి.
అదే అవును,
ఇక జీలుగా అంటే కొంచెం నారలాగా ఉంటుంది, నాకు రేగడికి సెట్ కాదు, టైం పడుతుంది లేవడానికి కూడా.
టైం పడుతుంది దానికి కుళ్ళిపోవడానికి.
కొంచెం వర్షం పడ్డా జీలు పెద్ద అనేది కొంచెం లేస్తుంది.
అదే
మన ట్రాక్టర్ కనిపించకుండా లేచినా కానీ దున్నితే ఎట్ ఎ టైం ఒకటే రోజులో మురిగిపోతుంది.
అదే అట్లా ఆ బలం ఇచ్చుకుంటున్నారు ప్రతి సంవత్సరం. మళ్ళీ పశువుల ఎరువు ఏమన్నా వేసుకుంటారా?
ప్రతి సంవత్సరం పశువులు అంటే మాకు ఈ రోజులలో ఎవరు వేస్తారు సార్, పశువులు అని లేదు.
అవును,
అందుకే పెద్ద జన్మలు వేసుకుంటున్నా, ఈ ఎరువు కట్టలు వేసుకుంటున్నాం, కామన్గా ఇవి వేసుకుంటున్నా.
మళ్ళీ ఇక యూరియా డిఏపి ఇవి వేసుకుంటారు.
ఒకటి అమూల్య పొటాష్ అనేది భూమాగ్జిన్ అనేది వాళ్ళు యూరియా కలిపి వేస్తున్నారు సార్, అది కూడా బాగానే ఉంది.
యూరియాలో కలిపి వేసుకోవడం. తెగుళ్ళు ఎట్లా వస్తున్నాయి మరి? తెగుళ్ళకు ఏం చేస్తారు?
తెగుళ్ళు అంటే ఈసారి బాగా వచ్చినాయి సార్. మొగి పురుగు అనేది వస్తే మాకు వీళ్ళే సైజ్ చేసిర్రు, పెస్టిసైడ్ మందులు ఇచ్చిర్రు. ఒక్కసారికే అప్లై చేస్తే కంట్రోల్ అయిపోయింది. బాగా వచ్చినాయి, పిలకలు కూడా బాగా వచ్చినాయి. అది మన
ఇప్పుడు ఇది ఎంత వచ్చినాయి పిలకలు? ఇది సన్న రకం వరి అంకురం ధార అన్నారు కదా.
ఈ దగ్గర దగ్గర 29-30 పిలకల దాకా వచ్చినాయి సార్. ఇప్పుడు కటింగ్ చేసినప్పుడు కూడా మేము ఆ కొయ్యల్ని ప్లస్ మేము మిషన్ తోటి కట్ చేసేటప్పుడు మిషన్ అంచుల పొంటి ఇడిచిపెడుతుంది కదా సార్, ఆడవాడు ఆడవాడు ఇడిచిపెడతాయి కదా, అది కోసినప్పుడు మాకు చేతికి దొరకలేదు, 2 సార్లు కోయాల్సి వచ్చింది.
కొయ్యలు ఉన్నాయా మీ? ఆహాహా, మూలలు మిషన్ అందుకోలేని కాడ మీరు కోస్తారు కదా, కోసి మిషన్లకి వేస్తారు.
మేము కోసుకుంటాము, కోసి మళ్ళీ మిషన్లో వేస్తాం. మిషన్లో వేసినప్పుడు మాకు ఆ పిలకల పర్సంటేజ్ కనిపిస్తుంది కదా సార్, మొత్తం చేతికి పట్టలేవు ఓ దగ్గర, అంత బాగా వచ్చింది, బాగానే ఉంది రిజల్ట్ అయితే బాగుంది.
ఇప్పుడు మందులు ఇప్పుడు ఇది యాసంగి సన్న రకము, దొడ్డు రకాల మీద సన్న రకాలకు కొంచెం మందులు ఎక్కువ కొట్టాలని అంటారు కదా, అట్లా ఏమైనా పట్టిందా మీకు?
ఏం పడలేదు సార్, నాకైతే ఏం పడలేదు సార్ దానికి.
యాసంగి అంటే తక్కువ పడుతుంది, వానాకాలం అయితే ఎక్కువ కొట్టాల్సి వస్తుంది కదా జనరల్గా.
ఈ వర్షాకాలమైన యాసంగైనా మాకు ఇక్కడ రోగ నివారణ బాగానే ఉంది. ఈసారి కొంచెం రోగం వచ్చింది మా సైడు. ఎప్పుడు కూడా రోగం అనేది కంట్రోల్లోనే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మందులను బట్టి మేము అప్లై చేసాం కాబట్టి ముందు ముందే కంట్రోల్ ఉన్నది సార్, మాకేం ప్రాబ్లం లేదు.
ఆహా, అంటే చేనుని ఎప్పటికప్పుడు చూసుకుంటూ కొడుతుంటారు.
చూసుకుంటాం సార్. ఫస్ట్ రైతు అనేటోడు ఎప్పుడు మార్నింగ్ వచ్చి చేను చూసుకున్నప్పుడు దాని రిజల్ట్ మనకు తెలిసిపోతుంది. రోగం ఆరోగ్యంగా ఉందా లేదా, దాన్ని ఏం చేస్తే బాగుంటుంది, ఎర్రబడ్డదా, రోగం వచ్చిందా, దాన్ని చూసుకొని దానికి ఏం మందులు తీసుకోనో ఒక ఫోటో తీసుకొని వాళ్ళకి చూపిస్తే వాళ్ళు చెప్తారు.
అవును అవును అవునవునవును
దాని ప్రకారం మేము అప్లై చేసుకున్నాం, బాగానే వచ్చింది రిజల్ట్.
అవును. అదే అదే. ఇప్పుడు ఏ టైం మీరే చూసుకొని చేసుకుంటుంటారు కదా, మరి మీకు గుర్తుండవా ప్రతి సంవత్సరం పోయి అడగడం ఎందుకు?
అవును సార్. చేస్తాం కానీ ఇక ఒక్కోసారి ఒక్కో డిసీజ్ వస్తుంది కదా సార్, ఇక అట్లా అని మేము తీసుకుంటాం. మేము కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు అన్ని కంపెనీల పేరు తెలుసు, ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి. కాకపోతే వాళ్ళ మీద ఉన్న విశ్వాసంతో మాకు రేటు విషయంలో కావచ్చు, కొన్ని ఇక వాళ్ళతోటి మాకు సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి కొంచెం బాగుంటే పోతాం.
అదేలే, ఓ రూపాయి అప్పు పెడతాము, పూట లేకపోయినా అట్లా ఉంటాయి.
అట్లా అప్పు అట్లా ఆ ఉద్దేశంతో ఇక వాళ్ళ దగ్గరకు వాళ్ళు చెప్పి మేము సైజ్ చేస్తాం. ఇక కొన్ని వాళ్ళు చెప్పినవి కూడా చేస్తాం, మాకు రిజల్ట్ కూడా వచ్చింది. ఇంతవరకు ఏమి నష్టం వాళ్ళతోటి నమ్మకంగా చేస్తాం సార్.
బాగుంది కాబట్టి మాట నమ్మకంగా తీసుకొని చేస్తున్నారు.
ఇప్పుడు ఈ 10 సంవత్సరాల నుంచి కూడా ఈ రామాయంపేట అన్నదాత రైతు సేవ కేంద్రాన్ని ప్రతి సీడ్ కానీ పెస్టిసైడ్ కానీ ప్రతి మేము అక్కడికే తీసుకొచ్చుకొని మేము అక్కడనే వేసుకుంటాం సార్.
మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకొని చేస్తారు. ఇప్పుడు ఈ సన్న రకం ఊరి ఇది ఎండినాయా ఇప్పుడు ఆల్రెడీ?
అంటే ఇంకొక రోజు ఎండపోయాలి సార్.
ఇంకొక రోజు ఎండాలా?
మొన్ననే 3 రోజులు అవుతుంది. వర్షం కదా సార్, రోజు ఒక వర్షం వస్తుంది, కప్పినా కదా సార్, ఇక వర్షం వస్తుందని
అవును, కప్పు ఉంచినారు కదా ఇంతసేపు. ఇప్పుడు ఎండినాకనే మీకు ఆ తూకం వస్తున్నాయా? మామూలుగా చాలామంది అయితే పచ్చి పచ్చిగానే అమ్ముతారు చాలా ఏరియాలలో, మిల్లుకి వేసేస్తారు డైరెక్ట్ సన్న రకాలు.
అయితే మా దగ్గర పచ్చి తీసుకోరు సార్. మాకు బాగా వెళ్ళిన దగ్గర అది యాక్సెప్ట్ చేస్తారు కానీ మా దగ్గర ఎక్కువ మిల్లులు లేవు కదా సార్.
ఎక్కువ మిల్లులు ఉండి చేస్తే.
మా దగ్గర మళ్ళీ సన్న రకం అనేది ఈ మధ్య వస్తుంది. ఈ మధ్య మొత్తం దుడ్డుకే రైతు అనేది బాగా దుడ్డు చేస్తారు. ఎందుకంటే రోగం అనేది కొంచెం ఎక్కువ ఉంటుందని భయపడతారు. ఇక్కడ సైడ్ మొత్తం ఇక గవర్నమెంట్ ఐకేపీ పెట్టి నుంచి దుడ్డుకే అలవాటు పడ్డారు.
ఇప్పుడు ఇది కూడా ఐకేపీకే ఇస్తారా మీరు?
ఇప్పుడు
ఒకవేళ మీరు తినడానికి కొంత ఉంచుకుంటామని అంటున్నారు, ఇప్పుడేమి ఇవ్వరు.
ఇప్పుడు ఏమి ఇవ్వను సార్. ఇప్పుడు ఇంట్లో రైస్ కూడా లేదు కదా, అందుకని ఈసారి ఇక ఈ టేస్ట్ కూడా చూసినట్టు ఉంటుంది. లేదు అప్పటికి వానకాలం బాగానే ఉంది సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఎట్లా ఉంది గింజ బరువు తూకం ఏమనిపిస్తుంది మీకు? ఇది అన్ని అంతకుముందు కూడా చూసి ఉంటారు కదా, పోయినసారి వానాకాలంలో సన్నాలు వేసిరా ఏమైనా?
సన్న సన్న వేసిన ఇప్పుడు వేసిన అప్పుడు మనకి ఎకరాకు 32, 33 దాకా వచ్చింది సార్.
అవి అప్పుడు ఎన్ని పండినాయి? 32, 33 దాకా వచ్చి.
ఇంకా బాగా అనిపించింది నాకు ఈసారి, ఇది ఎక్సలెంట్ అనిపించింది.
ఇది ఇది ఇప్పుడు
అది Ankuram Dhara అనేది ఈ Luminara Company వాళ్ళది Ankuram Dhara అనేది ఇది ఎక్సలెంట్ ఉంది. ఇది ఇప్పుడు ఈ 5 ఎకర్స్ వేద్దామని ఆలోచన చేస్తున్నాం. వర్షాకాలం 5 ఎకర్స్ సన్నది, 5 ఎకర్స్ దొడ్డు చేస్తా ఇప్పుడు వర్షాకాలం.
ఆహా, ఇంకా వానాకాలం మళ్ళీ యాసంగి వచ్చేసరికి మళ్ళీ దొడ్డు రకాలే పెట్టుకుంటారు ఇక.
మళ్ళా అట్లా
అదే దొడ్డు రకాలు కూడా మీకు బాగానే వండుతున్నాయి అని అంటున్నారు కాబట్టి
బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ మనకు మద్దతు ధర ఇస్తుందని ఒక బోనస్ ఇస్తుంది కదా, అది ఆలోచనతోటి పోయినసారి నేను పెట్టలేదు వర్షాకాలము.
ఏది దీని మీద బోనస్ ఇస్తుందనా? ఓకే ఓకే.
అయితే మిగతా రైతులు పెట్టి బోనస్ పడుతుంది కదా, ఎందుకు లాస్ అవుతుందో పెడదామని అంటే ఈసారి వర్షాకాలం చూద్దాం, ఒక 5 ఎకరాలు వేద్దామని ఆలోచనతోటి వేద్దాం ఇప్పుడు టెస్టింగ్ చేసిన వాళ్ళు ఇచ్చితే
అరెకరం పెట్టుకొని చూసారు. ఆహాహా. ఇది మీరు విత్తనం కొనుక్కొచ్చుకున్నారా, వాళ్ళు శాంపిల్ ఇచ్చిరా?
కొనుకొచ్చుకున్నా సార్. కొనుకొచ్చుకుంటే సరే వర్షాకాలము చూద్దాం కానీ ఇప్పుడైతే తీసుకో అదే ఎకరా అంటే ఒక 10 kg bag తెచ్చుకున్నా, ఇక మిగిలితే కొన్ని వేరే వాళ్ళకు కూడా ఇచ్చిన సార్.
ఎంత పట్టింది అరెకరానికి ఈ విత్తనం? ఆహాహా. మీరైతే అంత పట్టకపోదు, తక్కువ పట్టినా ఎక్కువ తెచ్చుకొని 10 కేజీలు పోసుకున్నారు.
పట్టదని అట్లానే వేసుకున్నా సార్.
ఓ.
చూద్దాం, నేను ఎప్పుడైనా అరేకంతో టెస్టింగ్ చేసుకుంటా, ప్రతి సీడ్ అట్లా చూసుకున్న తర్వాత మిగతా దానికి ఎక్స్చేంజ్ చేస్తాం సార్. మేము ప్రతి సంవత్సరము మా విలేజ్లో ఉన్న రైతులకి ఈ మా పంట ఈ 10 acres ల్యాండ్లో పండిన ప్రతి సీడ్ గురించి అవగాహన చేపిస్తాం.
మీరే చెప్పిస్తారు.
అంటే కంపెనీ వాళ్ళ నుంచి మేము ఇట్లా డెమో చేపిస్తాం.
ఆహాహా. వాళ్ళు ఫీల్డ్ విజిట్ లాగా.
ఆ డెమో పీస్ ఫీల్డ్ విజిట్ చేయించి మా రైతులకు అవగాహన చేస్తాం. ప్రతి ఇయర్ ప్రతి పంటకి. ఇంతకుముందు ఈ యాసంగి పంట కూడా మీరు ఇది ఏపీఎల్ఎస్ సార్.
ఇది కూడా చేయించారా మరి? ఇది చేపిలా.
సన్నది నినాక మొన్న కోపించిన దొడ్డు వారు ఇంతకుముందు కట్ చేసే ముందు ప్రతి కంపెనీ వాళ్ళని ఒక 2-3 కంపెనీలు తీసుకుంటా కాబట్టి నేను గజ్వేల్ నుంచి తీసుకొస్తాను కొన్ని సీడ్లు, కొన్ని రామంపేట నుంచి తీసుకొస్తాను కాబట్టి నాకు అందరి నుంచి కనెక్టివిటీ ఉన్నది కాబట్టి వాళ్ళ ద్వారా రైతులను ఎట్లా అనేది రైతుల మా ఊళ్ళో ఉన్న రైతులు అందరిని పిలుస్తాం.
ఎట్లా ఎట్లా వచ్చింది, ఏం చేసినాం అనేది మీరు.
ప్రతి రైతును పిలిచి వాళ్ళకు అవగాహన చేపిస్తాం. ఆ గింజను కోల్చడం కానీ గుల చూడడం కానీ చూపించి మా ఉన్న విలేజ్లో ఉన్న రైతులందరికీ మేమే సీడ్ ఇప్పిస్తాం సార్.
ఎన్ని గింజలు వచ్చినాయి ఏంటి?
ప్రతి రైతుకు మేము పలానా దగ్గర ఈ సీడ్ తీసుకొచ్చుకో, మా అమ్మ నేను నాకు చెప్పినట్టే వాళ్ళు ఖచ్చితంగా ఆ సీడ్ వేసేస్తారు, వాళ్ళకు దిగుబడి వస్తుంది చూపిస్తారు.
అదేలేండి, మీరు చేస్తున్నారు, చూపిస్తున్నారు, నమ్మకం ఉన్నది కాబట్టి.
ప్రతి రైతుకు మేమే అవగాహన చేపిస్తాం. అయితే రామంపేట అయినా గజ్వేల్ అయినా మేమే తీసుకొస్తాం, చూపిస్తాం. డెమో పీసులు కంపెనీ వాళ్ళతో కూడా అవగాహన చేపిస్తాం. ప్రతిదీ ఇక్కడనే మీటింగ్ కండక్ట్ చేపిస్తాం.
అదే
అంది ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం పెడతాం సార్.
ఈ సంవత్సరం కూడా పెట్టిండ్రా? అదే అదే
వర్షాకాలం కానీ యాసంగి కానీ ఇక్కడనే డెమో పీస్ వేస్తాం. అందరు పిలిపిస్తాం, ఒక 80-90 మంది వస్తారు సార్. ప్రతి అందరు వేరే విలేజ్లో కానీ కూడా ఆటో తీసుకొచ్చి కూడా అందరికీ అవగాహన చేపిస్తాం.
చుట్టుపక్కల రైతులు.
అది ఒకటి వాళ్ళకు కూడా సాటిస్ఫై. ప్రతిసారిగా మాకు ఇక్కడ కంపెనీ వాళ్ళు వస్తారని వాళ్ళకి తెలిసిపోతుంది. అది మక్క కావచ్చు, వరి కావచ్చు. మక్క అంటే నేను వెయ్యను, వేరే రైతులకు ఇప్పిస్తాం. వాళ్ళ దగ్గర కూడా పోయి డెమో పీసులు కూడా తీసుకుంటాం సార్.
Okay right అండి, thank you.
అలా okay sir, thank you sir.
ఇది రైతు అశోక్ కుమార్ గారు చెప్తా ఉన్నది. గత 8 సంవత్సరాల నుంచి వరి సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. 10 ఎకరాల్లో వరి పంట సాగు చేస్తున్నారు. చెరువు కింద ఆ పైన కట్ట కనిపిస్తుంది, ఆ పైన అవతల వైపు చెరువు ఉంది. చెరువు దిగువన ఉన్న నల్లరేగడి భూమి ఇదంతా కూడా వారిది. సో ఇందులో వీళ్ళు యాసంగి సీజన్లో అంటే రబీ సీజన్లో రెండో పంటగానేమో ప్రతి సంవత్సరం కూడా దొడ్డు రకం ధాన్యం పండిస్తున్నామని చెప్తున్నారు. వానాకాలంలో అయితే సగం భూమిలో సన్న రకం, సగం భూమిలో దొడ్డు రకం వరి ధాన్యం సాగు చేస్తున్నాం అంటున్నారు. సమీపంగా ఈ సన్న రకం పండించినప్పుడు పచ్చి సరుకును తీసుకునే రైస్ మిల్లర్లు అందుబాటులో లేరు. దొడ్డు రకం ఆరబోసిన తర్వాత మాత్రమే తీసుకుంటున్నారు, లేదంటే వీళ్ళు ఐకేపీలో అమ్మేస్తున్నారు. దొడ్డు రకం కూడా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్మేస్తున్నారు, సన్న రకం కూడా అదేవిధంగా అమ్మేస్తున్నామని చెప్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం వానాకాలంలో యాసంగిలో కూడా వీళ్ళు ఒక అర్ధ ఎకరం భూమిలో ఈ సన్న రకం ధాన్యం వేసుకున్నారు. మిగిలిన 9.5 ఎకరాల్లో దొడ్డు రకం వరి సాగు చేశామని చెప్తున్నారు. దొడ్డు రకంలో Q9, Q6 అనే రకాలు నేను వేసుకొని సాగు చేశాను. అందులో కూడా మంచి దిగుబడి వచ్చింది. 30 ఎన్ని క్వింటాలు వచ్చింది?
360 క్వింటాలు ఇప్పటివరకు వచ్చింది.
9.5 ఎకరాల భూమిలో ఇప్పటి వరకు 360 క్వింటాల పంట దిగుబడి తీశానని చెప్పారు. పక్కన ఇంకొక కుప్ప మిగిలి ఉంది, అది కూడా ఒక 10 క్వింటాలకు పైగా పంట వస్తుంది అని అంచనా వేస్తున్నారు. అంటే దాదాపు 338 క్వింటాల వరకు ఎకరం నుంచి సగటున పైగా దిగుబడి వాళ్ళు సాధించారు. చాలా మంచి దిగుబడి అదైతే ఖచ్చితంగా. సో అలాగే సన్న రకం కూడా ఒక అర ఎకరంలో మాత్రమే వేసుకొని చూసుకున్నారు యాసంగిలో. ఎందుకు అంటే ఇది ఏ రకమైన దిగుబడి వస్తుందో చూసి ఆ తర్వాత వచ్చే వానాకాలం సీజన్లో ఈ బాగుంటే ఎక్కువ భూమికి వేసుకోవాలన్న ఆలోచనలో అలా చేశాననేది వారు చెప్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న పంట అర ఎకరం కంటే కొంత తక్కువగానే ఉంటుంది భూమి, పూర్తిగా కొలత అయితే వేసుకోలేదని వారు అంటున్నారు. అందులో నుంచి ఒక బాక్స్ కంటే ఇంకొక బాక్స్ హాఫ్ పైన ఎక్కువగానే దిగుబడి వచ్చింది. అంటే 1.5 బాక్స్ కంటే కొంచెం ఎక్కువగా వరి కోత యంత్రం ద్వారా కోసినప్పుడు ఈ సన్న రకం వరి అయితే అంత పండింది అని చెప్తున్నారు. దాదాపు 15-16 క్వింటాళ్లకు పైగా ఈ దిగుబడి ఉంటుంది అని వారు అంచనా వేస్తున్నారు. అంటే ఒక ఎకరంలో తీసుకున్నప్పుడు 33-34 క్వింటాల వరకు, సుమారు 32-33 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నారు. గతంలో వేరే రకాలు సాగు చేసినప్పటికంటే కూడా దీని గెల గింజలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి, కంకి పొడవు కూడా ఎక్కువగా కనిపించింది, బాగుంది. తెగుళ్ళు అయితే అంటే వానాకాలంలో సాగు చేసిన దాంతో పోలిస్తే యాసంగి సీజన్లో ఈసారి అయితే అంతకుముందు సంవత్సరాలతో పోలిస్తే దొడ్డు రకాల్లో కానీ అన్నింటిలో కానీ కొంచెం ఒకటి తెగులు ఎక్కువ కనిపించింది. కానీ ఒకసారి రెండుసార్లు మందులు కొట్టుకుంటే సరిపోయింది. మేము ప్రతి సంవత్సరం కూడా ఎరువులు కూడా 3 సార్లు అట్లా వేసుకుంటూ ఉంటామని చెప్తున్నారు. యాసంగి సీజన్లో పంటలు కోసిన తర్వాత వానాకాలంలో నాట్లు వేసుకోవడానికంటే ముందు జనుములు కూడా చల్లుకొని దున్నుకుంటామని అంటున్నారు. ఆ విధంగా చేసుకోవడం వల్ల అది వానాకాలం సాగు పంటకే కాదు, యాసంగిలో సాగు చేసే రెండో పంటకు కూడా బలాన్ని ఇస్తూ మంచి దిగుబడి పొందడానికైతే మాకు ఉపయోగపడుతుంది అనేది కూడా వారు అశోక్ కుమార్ గారు చెప్తున్నారు. ఈ సాగు చేసిన సన్న రకం వరి ధాన్యం వచ్చేసి Luminara Company కి చెందినటువంటి Ankuram Dhara అనే విత్తనం అని దీని పేరు చెప్తున్నారు వాళ్ళు. 10 కేజీల విత్తనం తెచ్చుకొని వేసుకున్నాను రామాయంపేట నుంచి అని చెప్తున్నారు. సో ఈ విత్తనం వేసుకొని సాగు చేశాను, బాగా అనిపించింది. వానాకాలం సీజన్లో ఇదే విత్తనాన్ని 5 ఎకరాల్లో కూడా సాగు చేయాలనే ఆలోచనలో ఉన్నాననేది వారు చెప్తున్నారు. వారికి అప్పుడు కూడా మంచి దిగుబడి రావాలి, వారు ఆశించిన దానికంటే ఎక్కువ దిగుబడి రావాలని మనము కోరుకుందాం. ఎవరైనా రైతులు ఎక్కడైనా ఏదైనా కొత్త విత్తనం గురించి ఎవరైనా చెప్పినా, ఎక్కడైనా మనం విన్నా, ఏదైనా వీడియోల ద్వారా తెలుసుకున్నా, తోటి రైతులు ఎవరైనా చెప్తున్నా ఒకేసారి ఉన్న పంటకంతా లేదా ఎక్కువ భూమికి అదే విత్తనాన్ని కానీ అదే ప్రోడక్ట్ని కానీ ఏది అప్లై చేయడం అయితే సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తాను తెలుసుకున్న విత్తనం గురించో లేదా తాను తెలుసుకున్న ఒక ఎరువు గురించో తాను తెలుసుకున్న ఒక పురుగు మందు గురించో కొంత భూమిలో అప్లై చేసుకొని చూసుకొని మిగిలిన వాటితో పోల్చినప్పుడు ఏ విధమైన ఫలితం వస్తుందనే విషయాన్ని 1కి 2 సార్లు నిర్ధారించుకోవాలి. ఆ విధంగా నిర్ధారించుకొని సాగు చేసి బాగుంది అనుకున్నప్పుడు మాత్రమే కొంత ఎక్కువ భూమికి దాన్ని అప్లై చేసుకోవాలి. అప్పుడు ఇంకా మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరికో వచ్చిందంటేనో ఎవరో చేశారంటేనో దాన్నే పట్టుకొని మనము చేస్తే వాళ్ళ భూమి తీరు వేరుగా ఉండొచ్చు, వాళ్ళ సాగు విధానం వేరుగా ఉండొచ్చు, వాళ్ళ వాతావరణం వేరుగా ఉండొచ్చు, వాళ్ళు నీళ్ళిచ్చుకునే విధానం వేరుగా ఉండొచ్చు. ఎందుకంటే అనేక రకాల అంశాలు వ్యవసాయంలో వచ్చే దిగుబడుల మీద, పంట దిగుబడి మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని సాగు చేయాలని రైతుబడి సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.